Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని కురిచేడు టౌన్లో దర్శి ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని టీడీపీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రసంగిస్తూ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, కురిచేడు ప్రజలారా, నా అభిమానులారా, నా అక్క చెల్లెళ్ళారా, పెద్దలారా, సోదరులారా, నాకు కురిచేడు సమస్య తెలుసు అని, నాకు ఈ ప్రాంత ప్రజలు బాధలు తెలిసి నేను డాక్టర్గా ఉన్నానని, అనేక మంది ఈ ప్రాంత వాసులు నిత్యం నాతో మాట్లాడుతూ ఉంటారని, ముఖ్యంగా కురిచేడులో తాగునీటి సమస్యకి అల్లాడిపోతున్నారని, పొట్లపాడు రిజర్వేషన్ ఏర్పాటు చేసిన కురిచేడు తాగునీటి కష్టాలు తీరలేదని, పక్కనే సాగర్ కుడి కాలువ ఉన్న నీటి సమస్య తీరలేదని నేను మీ అందరికీ హామీ ఇస్తున్నానంటూ కురిచేడు ప్రాంత ప్రజలు శాశ్వత తాగునీటి సమస్య తీరుస్తానని, అందరికీ త్రాగునీరు అందిస్తానని, ఇందుకోసం ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో రాబోయే కూటమి ప్రభుత్వం సాయంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మీ సమస్యను తీర్చే బాధ్యత తీసుకుంటానని, నన్ను నమ్మి మీ ఇంటి ఆడబిడ్డగా, గొట్టిపాటి వారసురాలుగా, మీ కుటుంబ సభ్యులుగా నన్ను ఆదరించి నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆమె రాని ముందు, ఆమె రాని, ఆమె రాని, ఆమె రాని ముందు.
మన దర్శి ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి, జెండాపై కపిరాజు గొట్టిపాటి హనుమంతు నందమూరి ఆవేశమే తన గొంతు. చంద్రబాబు మేనిఫెస్టోలో చేసిన ప్రతి భాష.